Sadguru Phulaji Baba channel video చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఆధ్యాత్మిక అరుణోదయ. కబీర్ దాస్ అంటాడు, ఒక రాయిని పూజిస్తే భగవంతుడు లభిస్తాడనుకుంటే నేను పెద్ద పర్వతాలనే పూజిస్తానని పలుకుతాడు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం, ఈ ధ్యాన మార్గము 7500 సంవత్సరాల ముందు నుండే ఈ మార్గం నడుస్తుంది. కానీ మధ్యలో పక్కకు పెట్టాయి. నా స్వరూపం ఏమిటో నాకు అర్థమైంది. ఆ స్వరూపాన్ని ఆధారంగా చేసుకొని విశ్వంలో నేనున్నానని, నాలో విశ్వం ఉందని నాకు అర్థమైంది. నేనెవరో ఇంతకుముందు నాకు తెలియదు. కానీ ఈ 5 తత్వాల కలయిక ఈ శరీరం. ప్రేమయే ఈశ్వరుడు. ముందు మీరు ప్రేమను పంచండి, ప్రేమమూర్తులు కావాలి. అప్పుడే మీరు దేవుళ్ళను తెలుసుకోగలుగుతారు, మీలోనే దేవుణ్ణి దర్శించుకోగలుగుతారు. విశ్వాసమే నా భగవంతుడు. విశ్వప్రేమికుడు సంతు మహాత్ములై ఉంటారు. పంచమహాభూతాలను వశం చేసుకున్నట్లయితే దేనినైనా సాధించగలుగుతారు మహాత్ములు. అన్ని ఆధీనంలోకి వస్తాయి కూడా. ఈ పంచతత్వాల ఆధారంగానే సంకల్పశక్తి లభిస్తుంది. సగుణము ఈ శరీరము, నిర్గుణము లోపల ఉంది ఆత్మరూపంలో. ఈ రెండింటికి సంబంధం ఉంది. మనము మహాత్ముల దగ్గరకు మన పాపాలు నష్టం చేసి మంచి మార్గంలో రావడానికని వెళ్తాము. ఆ పాపాలకు భయపడడు భగవంతుడు. అలా భయపడేవారు మహాత్ములు కారు. గర్భవాసాన్ని తీసుకొని వచ్చారు అందరూ. మనిషి నుండే భగవంతుడయ్యాడు. గంగాజలంలాగా పవిత్రంగా ఉంటారు మహాత్ములు. మన కర్మలను తప్పిస్తారు సంతు మహాత్ములు. ప్రతి ఒక్కరిని దగ్గరకు చేర్చుకుంటారు మహాత్ములు. ఈశ్వరుడి ఆజ్ఞ లేనిది ఆకు కూడా కదలదు అంటారు. అందుకని మీ నాలుకను ప్రేమతో మాట్లాడడం చేయండి. అందరూ మీతో ప్రేమగానే ఉంటారు. గీతలో కృష్ణుడు చెప్పాడా నాకు భగవంతుడు దొరికాడని? కానీ నేను అందరిలో ఉన్నానని చెప్పాడు. ఇదే మనము అర్థం చేసుకోవడం. ఎవరైనా ఈ దారిలోకి రాక తప్పదు. ఏ విధంగానైతే గాలి లేకుండా నీరు లేకుండా జీవనం గడవదో, అదేవిధంగా ఈ దారిలోకి రాకుండా ఈ జీవితం గడవదు. జగానికి సేవ చేయడమే ఆ భగవంతుడి సేవ. గురుదేవుడు సంతు మహాత్ములున్న చోటనే భగవంతుడు ఉంటాడు.
హా అంటే నేను, హరే రామ హరే కృష్ణ అంటే ప్రతి అక్షరంలో నేనున్నానని చెప్తున్నాడు. చైతన్య స్వరూపుడైన గురువే నిజమైన గురుదేవుడు. అప్పటి మహాత్ములు ఆత్మనే పూజించారు. అదే ఆత్మస్వరూపం. మహాత్ములు ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. కొంచెం అభిమానం వచ్చినా అది చేజారిపోతుంది. మీ వస్తువు మీ దగ్గరే ఉంది, ప్రయత్నించి చూడండి, మీది మీకే అర్థమవుతుంది. ఆత్మలోనే శక్తి ఉంది. మీరు మంచి దారిలో నడవమని చెప్తున్నాను. సత్యంతో నడవండి, సత్యాన్ని పాటించండి. సంసారంలో ఉండి కూడా పరమార్థాన్ని సాధించవచ్చు. ప్రేమయే శివుడు, ఆ శివుడే ఆ పరమాత్మ తండ్రి. మీ దేహమందిరంలోకి వెళ్ళి చూడండి, అక్కడ మీకు లభిస్తాడు భగవంతుడు. జై సద్గురు.
रंजन है, लेकिन मोक्ष के बारे में, समाधान के बारे में कुछ ना मैं देखा, कुछ भी नहीं, शून्य, मेरा मैं हूँ। समाधि में मेरा अनुभव है। तुकाराम बाबा देव पाहायची गेलो माझा मीच देव झालो, तो कुछ भी नहीं, जहां से आया वहां जाने का है। ये मेरा अनुभव है, कुछ भी नहीं, आनंद ही आनंद है, आत्मा भगवान है, कुछ भी नहीं, दया क्षमा शांति सिर्फ करता है। ये मेरा अनुभव है, ऋषि मुनि का अनुभव है। कुछ भी नहीं, शून्य जो था आत्मा है, ये सत्य है, निराकार है, बताने के लिए नहीं। गुरु अगर है तो अपना स्वरूप बता सकता। तो जैसा कृष्ण ने अर्जुन को समझाया कि अपना ईश्वर रूप बता, आप भी देख सकते हैं, आंख बंद करके देख सकते हैं। ऐसा मौका मिला सा हो क्या बोला, चार वेद भी लाए, हाँ ये ज्ञान है, चार वेद पुराण जो का है, ये अपना सत्संग करना, उसका रास्ता ढूंढने की बात है। लेकिन सबको अधिकार है, क्योंकि दूर नहीं, मिलास है, मिलास है। तुम ध्यान करो, ये जगह है। अब इसमें मालूम है अपने निर्मल में
ఇది ఒకటి బంద్ कर दे।
शक्ति पर गुरु ऐसा होना। आप देखो कहीं ग्रंथ में लिखे हैं कि महात्मा के पास जो मिलता, कोई ज्ञान मिलता नहीं, सुंदर का आशीर्वाद मिलता, कुछ भी मिलता, ऐसा ग्रंथ में अपन हर महात्मा के पास जा रहे, कुछ मिलता बोल के बाबा का ऐसे करे तो क्या है उसके पास, कितना धोखा है, क्या लाया देने वाला।